క్రీడాకారులను అందరినీ ప్రోత్సహించాలని నగర వైకాపా ప్రధాన కార్యదర్శి సరగడం పత్నిరావు పేర్కొన్నారు. గురువారం అరవై వార్డు గుల్లలపాలెం వాకర్స్ క్రీడా మైదానంలో అభినందన సభలో పారిశ్రామిక ప్రాంతానికి చెందిన అస్మితారెడ్డి అనే క్రీడాకారిణి ఈ మధ్యకాలం ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో జరిగిన జాతీయ బాక్సింగ్ పోటీల్లో ఐదుగురు క్రీడాకారులతోని తలపడి స్వర్ణ బహుమతిని సాధించిన అస్మితారెడ్డిని సరగడం పత్నిరావు పుష్పగుచ్చాలిచ్చి అభినందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ఇటువంటి క్రీడాకారులకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిరంతరం ప్రోత్సహిస్తూనే ఉన్నారని, గతంలో కూడా పలు క్రీడాకారులకు ప్రోత్సహిస్తూ వారికి పూర్తి సహాయ సహకారాలు రాష్ట్ర ప్రభుత్వం అందించిందని, భవిష్యత్తులో ఇలాంటి క్రీడాకారులకు మనందరం పూర్తి సహాయ సహకారాలు అందించాలని, భారతదేశ ప్రతిష్టను మరింత ముందుకు తీసుకువెళ్లే విధంగా క్రీడాకారులు తమ తమ క్రీడల్లో మరింత రాణింపుగా ఉండాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో అస్మితారెడ్డి తండ్రి హేమారెడ్డి, ఈకో ఫ్రెండ్స్ సంఘ సభ్యులతో పాటుగా బాక్సింగ్ శిక్షణాదారులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ముందుగా పశ్చిమ నియోజకవర్గంలో హేమారెడ్డి అనే వ్యక్తి వాళ్ళ అమ్మాయి చిన్న అమ్మాయి అశ్విత రెడ్డి మరి అనేక రాష్ట్రాల్లోకి వెళ్ళి ఎన్నో పథకాలు సాధించి ఈ కిక్ బాక్సింగ్లో అనేక పథకాలు సాధించారు. అలాగే మొన్న యూపీలో జరిగిన ఆ యొక్క కార్యక్రమంలో కూడా గోల్డ్ మెడల్ సాధించి మరి మన పశ్చిమ నియోజకవర్గంలోనే ఒక వెన్ను తెచ్చిన మనిషి ఈ అమ్మాయి. ఈ అమ్మాయిని ప్రతి ఒక్కరు కూడా అభినందించాలి. ఎందుకంటే ఒక చిన్న వయసులోనే వాళ్ళ నాన్నగారు ఎంతో ప్రోత్సహించి ఆ అమ్మాయిని ఒక కిక్స్ బాక్సింగ్గా తీసుకొచ్చి మన ఆంధ్రప్రదేశే కాదు యావత్ భారతదేశం అంతా గర్వించదగ్గ ఈ యొక్క విషయం. యూపీలో ఒక ఐదుగురితో తలబడి మరి విజయం సాధించి మరి మన ఒక పశ్చిమ నియోజకవర్గంలో కూడా మంచి కార్యక్రమాలు చేస్తూ మరి ఈ అమ్మాయిని మరి సీఎం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు మరి ఇలాంటి వాళ్ళు చాలా ప్రోత్సహిస్తారు. ఎందుకంటే ఈ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు అనేక కార్యక్రమాలు చేస్తూ ఈ స్పోర్ట్స్లు కూడా చేసి, అలాగే గతంలోనే అరుణ అనే అమ్మాయిని కూడా నేను ఇలాగే సత్కరించాను. ఆ అమ్మాయికి ఒక ల్యాండ్, ఒక ఉపాధి చూపించారు ఆ అమ్మాయికి. మరి ఈ అమ్మాయి కూడా అశ్విత రెడ్డి కూడా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు వదలరు. ఎందుకంటే ఆయన ఆయన ఒక దృష్టిలోకి వెళ్ళిందంటే ఇలాంటి స్పోర్ట్స్ వాళ్ళకి ఎటువంటి పరిస్థితుల్లో అన్యాయం జరగకుండా న్యాయం చేసే న్యాయం చేసే వ్యక్తి మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు. మరి దయచేసి వీళ్ళని ఇలాంటి వ్యక్తుల్ని మీరు ప్రోత్సహించండి. మీరు ఏదైనా సహాయ సహకారాలు కూడా అందించాలని మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటూ మరి ఈ అమ్మాయిని కూడా ఈరోజు సత్కరించడం, ఈ యొక్క వాక యూకే వాకర్ గ్రౌండ్లోని ఈ అమ్మాయిని సత్కరించుకోవడం మేము అందరం చాలా ఆనందంగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే పశ్చిమ నియోజకవర్గంలోనే ఇలాంటి వ్యక్తులు మనకు ఉండడం చాలా ఆనందకరం.
అదే విధంగా మరి ఈ యొక్క అమ్మాయిని కూడా మనం చాలా మటుకు ఈ సహాయ సహకారాలు అందించాలి. ప్రతి ఒక్కరు కూడా ఈ ఈ సహాయ సహకారాలు అందిస్తే ఇంకా స్టేట్కి వెళ్ళి ఈ అమ్మాయి మళ్ళీ తడబడి మన ఆంధ్రప్రదేశ్కే ఒక ఒక వెన్నుముక్కలాగా నిలిచే వ్యక్తి ఈ అమ్మాయి. మరి ఎందుకంటే ప్రతి ఏరియాలో కూడా చూడండి, ఒక చిన్న వయసు నుంచి కూడా ఈ అమ్మాయి పథకాలు సాధించడం చాలా ఆనందకరంగా మన పశ్చిమ నిజామాబాద్లోనే అందరూ కూడా గర్వితగ్గే మనిషి ఈ అశ్విత్ రెడ్డి. మరి ఈ అమ్మాయికి నేను మనస్ఫూర్తిగా అభినందిస్తూ నేను సన్మానం చేయడం చేస్తున్నాను. చెప్పు.
అందరికీ నమస్కారం. నాకు సన్మానం చేసిన పత్నిరాజు సార్కి కృతజ్ఞతలు. ఇంకా మా సార్ ఆనంద్ బాలు సార్ నాకు ఎన్నో ఛాన్సెస్ ఇచ్చారు. నేను మళ్ళీ నాకు మా సార్ యూనివర్సిటీ నుంచి పంపించను అని అంటే మా సారే బతిమాడి మమ్మల్ని పట్టుకొని వెళ్ళారు. దానికి నాకు గోల్డ్ మెడల్ వచ్చింది. యూనివర్సిటీ ఆల్ ఇండియా యూనివర్సిటీ అయ్యింది. మీరట్ యూపీలో అయింది. స్వామి వివేకానంద సుభారతి యూనివర్సిటీలో అయింది. అందులో నేను ఐదుగురితో తలబడి గోల్డ్ మెడల్ సాధించాను. మరియు మా సార్ నా ప్రొ నా ప్రాక్టీస్ మళ్ళీ నా ఫైట్స్ చూసి నాకు చాలామంది చెప్పారు, నువ్వు బాగా ఆడతావమ్మా, నీకు ఇంకా పై వచ్చే దాంట్లో మంచి సెలక్షన్ ఇస్తామనేసి నాకు ఇంటర్నేషనల్ క్యాంప్లో సెలెక్ట్ చేశారు. మరియు గోవాలో అవి అవుతుంది నెక్స్ట్ మంత్, అందులో నాకు నేషనల్ ఛాన్స్ ఇచ్చారు. ఇంకా మరియు ఇంటర్నేషనల్ థాయిలాండ్లో నాకు ఇక్కడ నుంచి సెలెక్ట్ చేశారు థాయిలాండ్ ఇంటర్నేషనల్కి. సో ఇంకా దానికోసం మా సార్ నాకు మరియు ప్రాక్టీస్ చెప్పడానికి స్పెషల్గా కోచింగ్ చెప్తారు. మా సార్ నాకు ఎంతో ఎంకరేజ్ చేస్తున్నారు ఆనంద్ బాల్ సార్. మా సార్ వాళ్ళకి నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మా ఫాదర్ హేమారెడ్డి గారు చాలా కష్టపడుతూ ఎప్పుడూ నాకు బాగా సపోర్ట్ చేస్తారు. డబ్బులు లేకపోయినా అమ్మ నువ్వు చెయ్యి నేను ఉన్నాను అనేసి మా సారు మా డాడీ నాకు చాలా సపోర్ట్ చేస్తారు. అలాగే పత్నిరావు సార్ కూడా నాకు నువ్వు ఉన్న మేము ఉన్నామమ్మ మా అందరం, నువ్వు ప్రయత్నించు, మేము నీ తోడుంటామని చెప్పారు. సో వాళ్ళందరికీ నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు.
వారు ఇలాగ ఎంకరేజ్ చేయబట్టి ఇలా స్పోర్ట్స్ మెన్స్ స్పోర్ట్స్ కూడా డెవలప్మెంట్ బాగానే జరుగుతుంది. హర్షితారెడ్డి ఈ యొక్క ఆల్ ఇండియా యూనివర్సిటీలో గోల్డ్ మెడల్ కొట్టడమే కాదు, గతంలో ఇంటర్నేషనల్ కిక్ బాక్సింగ్ ఛాంపియన్షిప్లో కూడా సిల్వర్ మెడల్ సాధించింది. ఈ అమ్మాయి తాలూకు పెర్ఫార్మెన్స్ చూసి త్వరలో ఊటీ వచ్చే నెల పంతొమ్మిదో తారీఖు నుంచి ఇరవై ఎనిమిదో తారీఖు వరకు ఊటీలో జరగబోయే ఇంటర్నేషనల్ మాస్టర్స్ వచ్చి కోచింగ్ ఇస్తారు. దానికి సెలెక్ట్ చేశారు. ఆ అమ్మాయి అందులో సెలెక్ట్ అయ్యి ట్రైనింగ్ తీసుకున్న తర్వాత నేషనల్ కిక్ బాక్సింగ్ ఛాంపియన్షిప్ గోవాలో జరుగుతున్నాయి. అందులోనే కూడా మెడల్ సాధించేటట్టయితే థాయిలాండ్లో జరగబోయే ఇంటర్నేషనల్ ఇండోర్ ఏషియన్ గేమ్స్కి కూడా తను సెలెక్ట్ చేసి మన తరపున పార్టిసిపేట్ చేసి మన పారిశ్రామిక ప్రాంతానికి, మన జిల్లాకి, స్టేట్కి, అలాగే పెద్దలు పత్తినరావు లాంటి వాళ్ళు అందరికీ కూడా మంచి పేరు ప్రఖ్యాతులు తీసుకురావాలని కోరుకుంటున్నాను.